మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప కాంగ్రెస్ గూటికి. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు చేసిందేమీ లేదు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ములుగు గురువారం రోజు సిర్పూర్ కాగజ్ నగర్ బీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్పతో పాటు జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, సర్పంచ్లతో పాటు సుమారు 3000 మంది బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిక. వారికి కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన తెలంగాణ రాష్ట్ర మంత్రి డాక్టర్ దనసరి సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేశామని, రాబోయే రోజుల్లో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని, కోనేరు కోనప్పకి కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని, గడిచిన 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి అధోగతి చేసిన కేసీఆర్కు మరోమారు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టాలని, ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించాలని రాష్ట్ర పంచాయతీ, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు.
ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా మీ మనసును గెలిచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరితపించి మరి మీతోటే ఉంటే మీ సమక్షంలోనే జయం కావాలని ఈరోజు కోరుకోవడంతో అనేక పనుల ఒత్తిడి ఉన్నప్పటికీ మరి ఇప్పటికిప్పుడు మీ దగ్గరికి రావడం జరిగింది. వారు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా అడిగింది కేవలం ఈ నియోజకవర్గ అభివృద్ధి. నన్ను ఇప్పటికే మరి ఇందులో బ్రిడ్జి కాడికి కూడా తీసుకెళ్లి చూపించడం జరిగింది. అది ఈ 2-3 రోజులలోనే వర్క్ స్టార్ట్ చేస్తామని మీకంటే ముందు వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు అడిగిన కోరికలన్నీ కూడా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని. కాబట్టి మీ అందరి సమక్షంలో మరి కండువను మీ అభిమానంతో మీరేసినట్టుగానే మీ మనసులో ఉన్న పద్ధతిని ప్రకారం అభిప్రాయానికి అనుగుణంగా వారికి మరి కోనప్ప గారికి పెద్దలు గౌరవనీయులు మీ అభిమాన నాయకులకి నేను ఈ కండువా వేస్తున్నా. అందరు ఓకేనా?
కోనేరు కోనప్ప గారి నాయకత్వం, కోనేరు కోనప్ప గారి నాయకత్వం.
అదేవిధంగా కృష్ణ గారికి. కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా జిల్లా పరిషత్ వారికి, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ సోమశెట్టి ఎంపీపీ కాగజ్నగర్ చీపురుశెట్టి శంకర్ గారు, సిర్పూర్ ఎంపీపీ సునార్గర్ సువర్ణ ఉమాజీ గారు, చింతలమానపల్లి ఎంపీపీ దుబ్బుల నానయ్య గారు,
తమ్ముడు కదిలిపియకు తమ్ముడు.
చింతలమానపల్లి జెడ్పీటీసీ శ్రీమతి డుబ్బుల శ్రీదేవి, పార్టీ అధ్యక్షులు డుబ్బుల వెంకన్న గారు, బెజ్జూర్ ఎంపీపీ డోకే రోజారమణి, బెజ్జూర్ జెడ్పీటీసీ పంద్రం పుష్పలత గారు, కౌటాల జెడ్పీటీసీ దుర్గం అనుష మధుకర్ గారు, తెలంగాణ జెడ్పీటీసీ సభ్యులు తాళ్లపల్లి శ్రీ రామారావు గారు.
కదిలిపియకు.
మేడి.